రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శీలం జగదీష్, మాది నారపనేపల్లి, వైరా మండలం, ఖమ్మం జిల్లా. నేను ఈ Pixellin కంపెనీని ఈ సంవత్సరం 13 ఎకరాలకు వాడినా. కాకపోతే రిజల్ట్ కూడా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. చేను అంత మంచిగా ఎత్తు కూడా చేను కూడా బాగా వచ్చింది. అసలు చేను ఇంత మటుకు రెండో కోట వేసాక ఇంత మటుకు నలుపు ఎరగల. Pixellin karbac ఇది 2 కేజీలన్నర, ఒక ఎకరానికి 2 కేజీలన్నర జల్లినండి. చాలా అద్భుతంగా ఉంది. చేను కూడా ఇంత మట్టుకు గ్రోతింగ్ అనేది ఇంత మటుకు తగ్గల. చేను ఇప్పుడు పొట్ట దశలో ఉంది. మళ్ళీ దీన్నే కలిపి చల్లుదాం అనుకున్నా, అద్భుతంగా ఉంది రిజల్ట్. సేమ్ అసలు రైతు వారికి అసలు ఇది ఒక మంచి బహుమతి. 13 ఎకరాలకు మొత్తం వాడి చూశాను, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఈ చుట్టుపక్కల నా చేను ప్రతి ఒక్కళ్ళు అందరిది ఏర్పుకొస్తే నాది ఇంత మటుకు నల్లగా ఉంది. పొట్టమందు అనేది చాలా తక్కువ సరిపోద్ది. ఎకరానికి పొటాసు అరకట్ట చల్లుకుంటే నాకు బ్రహ్మాండంగా కూడా మంచిగా ఉంటుంది. దీన్ని పొట్టదశలో కూడా నేను చల్లుకుందామని నేను ఆయనకు చెప్పిన, సరే తమ్ముడు మళ్ళీ చల్లుకుందు అండు. ఆల్రెడీ మరి కొంత ఒక 5 ఎకరాలు బిర్రుపట్ట మొత్తం ఏంతుంది అవి వాడిన చేను కూడా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి వాడదామని నేను మీ అందరికీ చెబుతున్నాను. మీరు వాడండి, ఈ ప్రోడక్ట్ చాలా నెంబర్ 1 ఉంది. రైతు పేరు నెమలో నాదల నరసరావు గారు అనేది కొట్టు పెట్టిండు. వారు ఈ Pixellin కంపెనీ అనేది వాడండి, చేను అద్భుతంగా ఉంటుంది, గింజ కూడా బాగుంటుంది. మీరు ఎక్కువ కాదు ఒక 5 ఎకరాలు వాడి చూడరను అన్నారు. సరేలే అని నేను తీసుకొచ్చి ఈ ప్రోడక్ట్ అనేది వాడినా, చాలా అద్భుతంగా ఉంది. నేను చూసిన బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నా చేను పక్కన ఉన్న వాళ్ళు ఈ ప్రోడక్ట్ అనేది చాలా మంది తీసుకొచ్చి చల్లి ఈ సంవత్సరం చూశారు. ఈ సంవత్సరం ఫస్ట్ మా ఊర్లో ఇది వాడటం అనేది Pixellin ఈ కంపెనీ కార్ బ్యాగులు బ్రహ్మాండంగా ఉందండి. పెక్సిలన్లోనే చాలా మందులు ఉన్నాయి, బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి ఈ Pixellin వారి. నేను ఎందుకంటే ఒక 5 ఎకరాలకు వాడు చూసిన కాబట్టి చెప్తున్నాండి. నాది ఇప్పుడు MA political science అయిపోయింది, పీజీ కంప్లీట్. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి డిగ్రీ కంప్లీట్ చేసుకుంటా వ్యవసాయం చేసుకుంటున్నా. ఎక్కడికో పోయి 15-16 వేలకు ఎటు నాకు చాలు, అవి ఖర్చులకు కూడా చాలు. ఏంటంటే పలానా హైదరాబాద్లో జాబులు గిబులు అంటారు. నాకు ఇవన్నీ నచ్చక నా సొంత వ్యవసాయం నేను చేసుకుంటున్నా. ఈ 15 ఎకరాలు, అవి 5 ఎకరాల్లో ఇప్పుడు మట్టికి Pixellin కంపెనీ వారి నెంబర్ 1గా పనిచేసినాయి. ఇదే Pixellin కంపెనీ వారి ప్రతి ఒక్క మందులు వాడండి. మీకు ఇది కంపెనీ Pixellin కంపెనీ వారి నెంబర్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ప్రొడక్ట్ వాళ్ళని మీరు అంత కావాల్సి మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళని అడగండి. అదే నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, వాళ్ళని అడగండి, సంప్రదించండి. మీకు ఏ మందు కావాలన్నా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ మీరు ఎక్కువ కాదు 2-3 ఎకరాలకు వాడి చూడండి, తర్వాతనే నచ్చితేనే వాడండి. మీకు ఏం ప్రాబ్లం లేదు. రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంది. రైతు వారికి మంచిగా ఉంటుంది, సహాయంగా ఉంటుంది, తక్కువలో ఖర్చులో ఉంటుంది. మీకు ఎటువంటి దోకా లేదు, తక్కువలో వెళ్ళిపోద్దండి, మీకు ఏం బాధ లేదు. రిజల్ట్ మట్టుకే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రైతులకి ఎండాకు తెగులని బాగా సమస్య ఎక్కువైనది. దాని గురించి ఇప్పుడు మీకు ఆ ఫోటో అనేది తీసి మీరు పంపితే దానికి సంబంధించిన మందు ఈ కంపెనీ వారిని మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ కాండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీ యొక్క సందేహాన్ని దాంట్లో చెప్పండి. ఫోటో తీసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మీకు సంబంధించిన మందులు వాళ్ళు పక్క మీకు పంపుతారు. మీకు ఎటువంటి మీకు ఖర్చులు లేకుండా ట్రాన్స్పోర్ట్లో పంపుతారు వాళ్ళే. ఇప్పుడు నా చేను పక్కన చూసిన వాళ్ళు కూడా అన్ని చేను చాలా అద్భుతంగా ఉంది ఈసారి, అసలు ఏ మందులు వాడినా అని అడిగారు.
ఇప్పుడు దీని రిజల్ట్ కూడా బాగుంది. ఇప్పుడు నేను జల్లిందల్లా దీనికల్లా 2 కోటాలు అయిపోయినాయి. ఇప్పుడు పడదాసిలో కూడా మళ్ళీ దీన్ని కలిపి జల్లుకుంటా, ఏం బాధ లేదు నాకు. ఈ ప్రొడక్ట్ మీకు కావాల్సి ఉన్న అచ్చం మీకు అచ్చం వరియే కాకుండా మీకు మిరప, పత్తి, అనేక వ్యవసాయానికి సంబంధించిన మీకు ఏం కావాలన్నా స్క్రీన్ మీద కనపడిన నెంబర్ వాళ్ళకి Pixellin కంపెనీ వారికి ఫోన్ చేస్తే మీకు మీ ప్రొడక్టులు అనేవి మీకు అందజేస్తుంటారు. మా చుట్టుపక్కల ఉన్న లక్ష్మీపురం గ్రామం, ఇటు ఉప్పలమడక, సిరిపురంకి వెళ్ళి మొత్తం ఎండాకు తెగులు ఎక్కువ ఉందండి. వాళ్ళు కూడా ఇప్పుడు Pixellin కంపెనీ వారి పురుగు మందు ఇవన్నీ వాడుతున్నారు, బాగా పనిచేస్తుంది. నాకైతే ఇప్పుడు మట్టికి నేను మొత్తం గ్రీనిష్గా ఉంది మంచిగా, నాకు ఎటువంటి తెగులు లేవు ఇప్పుడు మట్టికైతే. ఇక నేను రేపు ఎల్లుండో ఇక మళ్ళీ పురుగు మందు ఒకసారి దోమ మందు మళ్ళీ కొడదామని డిసైడ్ అయినా Pixellin కంపెనీ వారి యొక్క ప్రతి ఒక్క ప్రొడక్ట్ వాడాలని నేను కోరుకుంటున్నా. మీరు ఫస్ట్ ఎక్కువ కాదు, కొంత కొంత వాడి చూడండి, దాని రిజల్ట్ చూసి తర్వాత మీరే Pixellin కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, మీరే ఆ ప్రొడక్ట్ అనేది వాడుతుంటారు. ఇక నేను సెలవు చేసుకుంటున్నా. ఓకే.